నమస్తే మాస్టర్స్, అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. ముందుగా ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ను అందించినటువంటి అగ్గిభీమయ్య గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్తఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు సంతాన పంచాక్షరి పాశుపత మంత్రం. ఈ రోజు మనకు సంతాన పంచాక్షరి పాశుపత మంత్రమును, మంత్ర విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని తెలియజేస్తూ మనతో చక్కగా సాధన చేయించడానికి గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం గారు సిద్ధంగా ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా వారిని ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షుపాసాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాతా మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగవదనే జయ సంగీత రసికే జయ నీలోత్పలద్యుతే జయ లీలా సుఖప్రియే ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర ప్రభాకర నమస్తుభ్యం దివాకరు నమోస్తుతే. పురుషోత్తమా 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 పొడగంటినయ్యా పురుషోత్తమా మమ్ము నిడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నిడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటినయ్యా మిమ్ము పురుషోత్తమా పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా, నేరిచి పెద్దలిచ్చిన నిధానమా, గౌరవించి తప్పిదీర్చు కాలమేఘమా కాలమేఘమా, గౌరవించు దప్పిదీర్చు కాలమేఘమా మమ్ము నెగ్గ మమ్ము గణించినట్టిన మాకు చేరువ చిత్తములోన శ్రీనివాసుడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నిడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా పురుషోత్తమా.
కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చల, కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చల, నేరిచి పెత్తలిచ్చిన నిధానమా. గారవించి దప్పిదేర్చు కాలమేఘమా మాకు చేరువ చిత్తములోన శ్రీనివాసుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. చెడనిక బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. చెడనిక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాల నణచి రక్షించే దివ్యౌషధమా, బడి భాయక తిరిగే ప్రాణబంధుడా, ప్రాణబంధుడా, బడి భాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడించినట్టి శ్రీ వెంకటనాథుడా. బడి భాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడించినట్టి శ్రీ వెంకటనాథుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నిడయకవయ్యా కోనేటి రాయడ, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పురుషోత్తమా. Thank you thank you my dear friends. ఈ కార్తీక మాసంలో మనం చేసే ఏది దేనికైనా ఎక్కువ ఫలితము, సూక్ష్మంలో మోక్షము అంటూ రోజు ఒక విశేషాన్ని తెలుసుకుంటూ వచ్చాం. ఈ ఆ ఈ ఈ క్రమములో మనం ఉదాహరణకి మంత్రమే చేస్తున్నాము. ఈ మంత్రము చే ఒక మంత్రాన్ని ఎవరికి ఏది ఆ ఉపయుక్తమవుతుందో, దేనిని కాంక్షించి చేస్తున్నారో, ఉదాహరణకి సంతానం కావాలి అనుకునేవారు సంతానం కోసం చేసిన, లేకపోతే ఆర్థికమైన ఆర్థికపరమైన ఇబ్బందుల కోసం చేసిన, ఎవరు దేనికి ఏది కావాలని కోరితే దానికోసం చేస్తూ ఉంటారు. అలాగా ఆ చేయవచ్చు. కాకపోతే ఏదైనా ఒక మంత్రాన్ని మనం చాంటింగ్ చేయడం మొదలుపెట్టి తదేకంగా చేస్తూ ఉన్నప్పుడు అది పర, ప్రత్యక్షతి, మధ్యమ, వైఖరి నాలుగు రీతులలో దానిని చాంటింగ్ చేయవచ్చు. గట్టిగా పైకి చెప్తూ చాంటింగ్ చేసేదానికి తక్కువ ఫలితమైతే, పెదాలు కలు కదుపుతూ మనసులో స్మరించేదానికి మరి కొంచెం ఎక్కువ ఎక్కువ ఫలితం. అలా కాకుండా మా దానిని ధ్యానంలో కూర్చొని ఆ మంత్రాన్ని శ్వాసతో లయం చేస్తూ జపిస్తే మరొక ఫలితము. అలా కాకుండా ఆ మంత్రాన్ని లోపల లోపలే ఏ పని చేస్తున్నా, ప్రతి కూర్చున్నా, నించున్నా, ఎనీ టైం చేస్తూ ఉంటే అది పరాచాంటింగ్ అంటారు. అలాంటి చాంటింగ్ చేసినప్పుడు ఏదైనా ఒక తొంభై రోజులు ఒక మంత్రాన్ని తీసుకొని మననం చేస్తే అది మన బయో మెమరీలోకి, సెల్ మెమరీలోకి చేరుతుంది. ప్రతి సెల్ కూడా యాక్టివేషన్ జరుగుతుంది. మాంసపిండము మంత్రపిండం అవుతుంది. అలా కాకుండా మంత్రాన్ని చేస్తూ మంత్రం ద్వారానే దైవానికి దగ్గర కాగలం. మంత్రం చేస్తూ కూడా మనం ధ్యానంలోకి కూడా, అంటే మనసును శుద్ధి చేస్తుంది, ఆలోచనలు కూడా తగ్గు తగ్గిస్తుంది, తొందరగా ధ్యానంలోకి వెళ్ళగలుగుతాము. ఎందుకంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటే క్రమంలో ఈ మంత్రానికి కూడా విశిష్టత ఉన్నది. ఏదైనా ఒక మంత్రాన్ని తొంభై రోజులు చేసినప్పుడు ఆ మనం తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉండి ఎలా శుద్ధంగా బయటకు వస్తామో అలా మనం కూడా శుద్ధమవుతాము అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ అంతటి విశిష్టత ఉంది కాబట్టి. ఓం నమః శివాయ, నమః శివాయ.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే శివం శంకరం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే ముకుంద ప్రియం. స్వామి, అనాయాసాన మరణం వినాధన్యేన జీవనం దేహంతే తవ సాయుధ్యం కృపయా దేహి మే పరమేశ్వర. నొప్పి లేని, బాధ లేని, ప- పడని మరణాన్ని ప్రసాదించు. ఎవరి మీద ఆధారపడని, ఎవరి యందు తలవంచని, ఎవరిని నొప్పించని, ఎవరిని ఎవరి చే ఎవరి చేత చులకనగా చూడబడని జీవితాన్ని ప్రసాదించు. నాకు మరణం సంభవించినప్పుడు నీలో లీనమయ్యే వరాన్ని ప్రసాదించు. ఎంత అద్భుతంగా కోరుకుంటాము. కోరిక అంటే ఈ విధంగా ఉండాలి అని చెప్తూ ఉంటారనమాట. అలా మనం ఆ ఆ పరమేశ్వరుణ్ణి కోరుకుంటూ ఉంటారన్నమాట. పరమశివ పరమశివ పలుకవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీల కందరా, హర నిన్ను నమ్మినాను కదర నీల కందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీల కందరా, హర నిన్ను నమ్మినాను కదర నీల కందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, విపుల భూములందు విహరించుడివాడా, విపుల భూములందు విహరించుడివాడా, ఎన్నో కొండల నడుమ వెలసిన వాడా, ఎన్నో కొండల నడుమ వెలసిన వాడా, నిన్ను నమ్మినాను కదర నీల కందర, హర నిన్ను నమ్మినాను కదర నీల కందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీల కందరా, హరా నిన్ను నమ్మినాను కదర నీల కందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, గౌరీశ గరళ కంఠ కావవేమిరా, గౌరీశ గరళ కంఠ కావవేమిరా, గంగా జటా జూట బ్రువవేమిరా, గంగా జటా జూట బ్రువవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీల కందర, హరా నిన్ను నమ్మినాను కదర నీల కందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా.
విపుల భూములందు విహరించడి వాడా, ఎన్నో కొండల నడుమ వెలసిన వాడా, నిన్ను నమ్మినాను కదర నీలకందర హర, నిన్ను నమ్మినాను కదర నీలకందర. పరమశివ పరమశివ పలుకవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీలకందర హర, నిన్ను నమ్మినాను కదర నీలకందర. గౌరీశ గరళ కంట కావవేమిరా, గంగా జేటా జూటా బ్రోవవేమిరా, గంగా జేటా జూటా బ్రోవవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీలకందర హర, నిన్ను నమ్మినాను కదర నీలకందర. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. ఓం శ్రీ గురుభ్యో నమః. మాస్టర్స్, మనం చేసుకునే మంత్రము సంతాన పంచాక్షరి పాశుపత మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర సాధన వల్ల సంతాన ప్రాప్తి కలుగును. ఈ మంత్రమును రుద్ర సంపుటీకరణతో నలభై రోజులు శివునికి అభిషేకము చేస్తూ పారాయణ పారాయణ చేయవలెను. మంత్రసిద్ధికి జప సంఖ్య నాలుగు లక్షలు. దేహి ఓం శిం శివాయ నమః. దేహి ఓం శిం శివాయో నమః. దేహి ఓం శిం శివాయో నమః. దేహి దేహి ఓం శిం శివాయో నమః. దేహి శిం ఓం శిం శివాయో నమః. దేహి ఓం శిం శివాయో నమః. దేహి ఓం శిం శివాయో నమః.
దేహి. ఓం శిం శివాయో నమః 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 దేహి. ఓం శిం శివాయో నమః. దేహి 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 ఓం శిం శివాయో నమః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, సర్వమంగళం. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am.
నమస్కారం.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఈరోజు మనకు సంతాన పంచాక్షరి పాశుపత మంత్రాన్ని, మంత్ర విశిష్టతను, జప సంఖ్యను, మంత్రసిద్ధిని తెలియజేస్తూ మనతో చక్కగా సాధన చేయించిన ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.